TEJA TIMES కి స్వాగతం.
అవసరానికి అప్పు ఎవరైనా చేస్తారు. అవసరం తెలుసుకుని సాయం మాత్రం కొందరే చేస్తారు. ప్రైమ్ గోల్డ్ హబ్, మీ కష్టాలకు వన్ అండ్ ఓన్లీ సొల్యూషన్.
అనగదొక్కాలి, ప్రశ్నించే వారిని అక్రమ కేసులు పెట్టాలి, ప్రశ్నించే వారిని గొంతు నొక్కేయాలనే ఆలోచన తప్ప మరి ఈ ప్రభుత్వానికి ఏ విధమైనటువంటి ప్రేమ అభిమానాలు ప్రజల మీద లేదని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నారు. ఎందుకంటే దళితులకి రక్షణ లేదు, మహిళలకు రక్షణ లేదు, చిన్నారులకి రక్షణ లేదు. రోజుకొక చోట మరి ఎక్కడో దిక్కుని చిన్నపిల్లల మీద కానీ మహిళల మీద కానీ అగాత్యాలు జరుగుతున్నాయి. మరి ఈరోజు ఈ వేదిక ముందు నుంచి ఈ మీడియా ద్వారా అడుగుతున్నా, మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కానీ ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కానీ మీ యొక్క అరాచకాలు పెరిగిపోతున్నాయి. దానికి ఉదాహరణగా ఇటీవల అనేకమైనటువంటి సంఘటనలు జరుగుతున్నాయని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. నిన్నగాక మొన్న మరి మన అంబేద్కర్ కోనసీమ జిల్లా గన్నవరం నియోజకవర్గం అయినవిల్లి మండలం వెలవలపల్లిలో ఒక దళిత యువకుడిని ఒక గదిలో బంధించి మరి కొంతమంది రాజకీయ నాయకుల యొక్క అనుచరులు విచక్షణారహితంగా కొట్టినప్పుడు ఈ ప్రభుత్వం ఏమి యాక్షన్ తీసుకుంది, ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు మీరు ఏం చేస్తున్నారో ఈ ప్రజలందరికీ సమాధానం చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎందుకంటే ఒక దళిత యువకుడిని ఒక ఇంటిలో ఒక గదిలో నిర్బంధించి అతి దారుణంగా మరి కర్రలతో కొట్టినటువంటి సందర్భం మరి వాట్సాప్ ద్వారాగా ప్రసారం జరుగుతుంది. మరి మీకో రూలు మాకో రూలా? మేము తప్పు చేసినా చెయ్యకపోయినా మీరు అక్రమ కేసులు పెట్టి లేనిపోని సెక్షన్లు నాన్ బెయిల్ సెక్షన్లు పెట్టి మరి ఈ రోజు నిర్బంధిస్తున్నారు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని. మీరు ఎంతమంది ఎన్ని భయభ్రాంతులు గురి చేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ చిక్కు చెదిరే పరిస్థితులు లేరు. వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని మనందరూ కూడా మరి ముఖ్యమంత్రి చేసేదాకా, ఎందుకంటే ఈ ప్రభుత్వం చూస్తున్నాం. ఆ రోజు
ఇదిగోరా నువ్వు అడిగిన డబ్బు.
ఇలా చీటికి మాటికి డబ్బులు అడుగుతున్నా అని ఏమనుకోకు. కూతురు పెళ్లి కోసం అప్పు చేశాను. ఉన్న నగలన్నీ తాకట్టు పెట్టి లోన్ తీసుకున్న అప్పు తీరట్లేదు. పైగా తీసుకున్న లోన్కి వడ్డీ మీద వడ్డీ కట్టాల్సి వస్తోంది. ఇవన్నీ తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తోంది. అందుకే ప్రతి నెలా నిన్ను డబ్బులు అడగాల్సి వస్తోంది.
చచ్చిపోవడం ఏంట్రా? ఆ నగలమ్మేసి అప్పులు తీర్చేసి టెన్షన్ ఫ్రీగా ఉండొచ్చుగా.
నాకు కూడా ఆ ఐడియా వచ్చింది, కానీ నగలన్నీ బ్యాంకులో తాకట్లో ఉన్నాయి కదా, ఎలా అమ్మను?
తాకట్టులో ఉన్న అమ్మొచ్చు. నువ్వెంటనే ప్రైమ్ గోల్డ్ హబ్ వాళ్ళకి ఫోన్ చేయి. వాళ్ళు తాకట్టులో ఉన్న నీ బంగారాన్ని విడిపించి ఇప్పుడున్న మార్కెట్ ప్రైస్కే కొంటారు. మిగిలిన డబ్బు అదే రోజు స్పాట్లోనే నీకిచ్చేస్తారు. దాంతో నీ అప్పులు తీర్చేయి. ఇలా అందరి దగ్గర చేయి జాపడం ఆపేయి.
మంచి ఐడియా ఇచ్చావు, ఇప్పుడే కాల్ చేస్తా.
అవసరానికి అప్పు ఎవరైనా చేస్తారు. అవసరం తెలుసుకుని సాయం మాత్రం కొందరే చేస్తారు. ప్రైమ్ గోల్డ్ హబ్, మీ కష్టాలకు one and only solution.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.